వెలిగొండ ప్రాజెక్టు వెంటనే, వెలిగొండ ప్రాజెక్టు వెంటనే.
ఒంగోలు కలెక్టరేట్ వద్ద వెలిగొండ ప్రాజెక్టు సహా జిల్లా రైతాంగ సమస్యలు పరిష్కరించాలంటూ బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మహాధర్నాను నిర్వహించారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఐదేళ్లు పూర్తవుతున్నా రైతుల కోసం చేసిందేమీ లేదన్నారు. మంత్రివర్గంలో రైతుల సమస్యలపై చర్చించిన పాపాన పోలేదన్నారు. జిల్లాలో కరువు విలయతాండవం చేసి రైతులు ఇబ్బందులు పడుతున్నా రైతులను కలసి పరామర్శించలేదన్నారు. వెలుగొండ ప్రాజెక్టును పూర్తిస్థాయిలో పనులు పూర్తి కాకుండానే ప్రారంభోత్సవానికి సిద్ధం చేయటం సరికాదన్నారు. ప్రభుత్వం స్పందించి రైతుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఈ జిల్లాని, ప్రకాశం జిల్లాని కరువు తాండవిస్తుంది. ఈ జిల్లాలో ఉండే ఏడు అసెంబ్లీలు ఉంటే ఐదు అసెంబ్లీలో కరువు తాండవిస్తుంది. ఈ మండలాలని ఆదుకోమని చెప్పని చెబితే పక్క నుండి వ్యవసాయ మంత్రి గనుల్ని తోస్తున్నాడు తప్పితే, క్వారీలను తోసుకొని మైనింగ్ వ్యాపారం చేస్తున్నాడు తప్పితే ఒక్కసారి కూడా నెల్లూరు జిల్లా కానీ ప్రకాశం జిల్లాలో ఏ రైతును కూడా పరామర్శించిన పోలేదు. దీనికి కారణం ఎవరని చెప్పని అడుగుతున్నా. ఈ ఐదు సంవత్సరాల్లో వెలిగొండ ప్రాజెక్టును కనుక నిజంగా కనుక చేస్తుంటే ఈ జిల్లాలో ఉండే ఐదు అసెంబ్లీలు సస్యశ్యామలం అయ్యాయి. ఈ వెలిగొండ ప్రాజెక్టు వల్ల కడప జిల్లా కానీ, ప్రకాశం కానీ, నెల్లూరు జిల్లాలో కానీ సుమారుగా నాలుగున్నర లక్షల ఎకరాలు సాగులోకి వస్తే నాలుగున్నర లక్షల ఎకరాల సాగు చేసే వేలాది మంది రైతులని పొట్టగొట్టిన ప్రభుత్వము నిరంకుశ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము. ఇటువంటి నిరంకుశమైన ప్రభుత్వాన్ని, రైతుల్ని మోసం చేసే ప్రభుత్వాన్ని, రైతు భరోసా కేంద్రాలు, ఆర్బీకే సెంటర్లు పెట్టి రైతుల్ని కాపాడుతున్నామని చెప్పి చెప్పి దొంగ మాటలు చెప్పి రైతు భరోసా కేంద్రాలు కాదు, రైతులు దోసే కేంద్రాలుగా చిత్రీకరించి దాన్ని రైతుకి మిల్లర్కి మధ్యలో బ్రోకర్ని పెట్టి కోట్ల రూపాయలు కోట్లాది రూపాయలు కుంభకోణం చేస్తున్నారు. వేల